Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్ కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క మాటలు అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వచనాలు మనం చూద్దాము. ఇక్కడ అపోస్తులైన పౌలు వారి యొక్క పరిచర్యలో ముందుకు వెళుతూ ఉన్నప్పుడు కొంతమంది వారిని అడ్డగించి వారు సువార్త చెప్పకుండా వారిని ఆటంకపరచుటకు వారిని ఎన్నో విధాలుగా వారిని ప్రయత్నాలు చేసినప్పుడు వారు వచ్చి మిగిలిన విశ్వాసులతో వారు చెప్పినప్పుడు వారు ఏక మనసుతో దేవునికి ప్రార్థనలు చేశారు. సో ప్రార్థన చేస్తూ అప్పుడు వారు పలికిన మాటలు ఏంటి అంటే, ప్రభువా, ఈ సమయమందు వారి బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక్రియలను మహత్కార్యములను చేయుటకును నీవు నీ చేయి చాచియుండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించున్నట్లు అనుగ్రహించుము అని వారు ప్రార్థన చేశారు. అంటే అక్కడ వారు బెదిరింపులను చూచారు. వారు బెదిరింపులను చూచి వీరు భయపడిపోలేదు, కానీ వారికున్న విశ్వాసములో వారు స్థిరులను కదలని వారిగా వారున్నారు. అయితే అక్కడ దేవుని కార్యం ప్రభువు ఏ విధంగా చేస్తూ ఉన్నాడు అక్కడ అనే విషయాన్ని స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నారు. ఏంటంటే, రోగులను స్వస్థపరచడానికి ఆయన పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకు సర్వశక్తుడైన దేవుడు తన చెయ్యి చాచియుంచియున్నారు అనే ఆ విశ్వాసాన్ని వారు బయట పెడుతూ ఉన్నారు. వారికున్న విశ్వాసం ఏంటి అంటే, సర్వశక్తుడైన దేవుడు స్వస్థత కార్యాలు సూచక్రియలు చేయడానికి ఆయన తన కుమారుని ద్వారా ఆయన చెయ్యి చాచియుంచి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన పరిచర్య చేస్తున్న దాసులు బహుధైర్యముగా నీ వాక్యాన్ని వారు అక్కడ ప్రకటించాలి. అది వారు ప్రార్థించినది. నీకు ఆ యొక్క విశ్వాసములు ఏమాత్రము కూడా వారు కదలడం లేదు. విశ్వాసాన్ని వారు దృఢపరుచుకుంటూ ఉన్నారు. అంతేగాని తమను హింసించుచున్న వారికి వ్యతిరేకంగా వాళ్ళు ఏం ప్రార్థించలేదు. కానీ సాక్షిలో తమ స్వంత విశ్వాసము కోసం వారు ప్రార్థిస్తూ ఉన్నారు. వారి స్వంత విశ్వాసాన్ని బలపరుచుకోవడం కొరకు వారు ప్రార్థిస్తూ ఉన్నారు.
సో అక్కడ ఎప్పుడైతే దేవుని యొక్క సువార్త విరివిగా ప్రకటించబడుతూ ఉందో, ధైర్యంగా ప్రకటించబడుతూ ఉందో, అప్పుడు జరిగే విషయాలు, సంకేతాలు ఏంటి అంటే అద్భుతాలు ప్రదర్శించబడతాయి, దేవుని యొక్క సూచనలు ప్రదర్శించబడుతూ ఉంటాయి. విశ్వాసుల యొక్క ఆ సువార్త ప్రకటించడం వలన అది కొనసాగిస్తూ ఉన్నప్పుడు అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు వారి కళ్ళారా చూస్తూ ఉన్నారు. సో అందుచేత వారి విశ్వాసముతో, వారి బహుధైర్యముతో నీ సువార్తను ప్రకటించడానికి మాకు నీ కార్యాలు, నీ సూచక్రియలు కావాలి. ఎలాగా తండ్రి అయిన దేవుడు రోగులను స్వస్థపరచడానికి, సూచక్రియలు మహత్కార్యాలు చేయడానికి ఆయన చెయ్యి చాచి ఉంచి ఉన్నారు. హల్లెలూయా. ఈ రోజును కూడా అదే జరుగుతూ ఉంది. ఈ రోజును కూడా తండ్రి యొక్క కుడి హస్తం ఎప్పుడు కూడా మన కొరకు చాచుంచారు. ఆయన రోగులు స్వస్థపరచడానికి, సూచక క్రియలు చేయడానికి, మహత్కార్యములు చేయడానికి అప్పుడున్న దేవుడే ఇప్పుడు కూడా తన చెయ్యిని ఆయన చాచుంచుతూ ఉన్నారు. సేవకులు బహుధైర్యంగా సువార్తను ప్రకటించవలసిన వారే అన్నారు. సో సువార్తను బహుధైర్యంగా వారు ప్రకటిస్తూ ఉంటుండగా దేవుడు అక్కడ వారి ప్రార్థన ఇంకా చేయకుండా, ముగించకుండానే అక్కడ జరిగిన విషయం ఏంటి అంటే వారు కూడి ఉన్న స్థలము కంపించెను. హల్లెలూయా. వారు కూడి ఉన్న, కలిసి ఉన్న స్థలము కంపించింది. ప్రజలందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. దేవుని దాసులు బహుధైర్యముగా ఆయన యొక్క సువార్తను ప్రకటించి ఉన్నారు. సో దేవుని యొక్క హస్తము చాచుంచబడి ఉన్నప్పుడు స్వస్థతలు స్వస్థతలు జరుగుతూ ఉంటాయి. దైవజనులు చక్కని సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. అక్కడ సూచనలు, అద్భుతమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున అట్టి పరిశుద్ధమైన కార్యాలు దేవుడు మనం ఎక్కడ కూడుకుంటూ ఉన్నాం, ఏ దేశములో ఏ ప్రదేశములో దేవుని పేరు పెట్టబడిన ప్రజలు కూడుకుని ప్రార్థనలు చేస్తూ ఉంటారో అక్కడ దేవుడు తన హస్తాన్ని ఆయన చాచుంచుతూ ఉన్నారు. అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, రోగులకు స్వస్థత జరుగుతూ ఉంది, మహత్కార్యాలు జరుగుతూ ఉన్నాయి, ఆయన అంటే సూచక్రియలు జరుగుతూ ఉన్నాయి. దైవజనులు బహు గంభీరంగా దేవుని యొక్క సువార్తను వారు ప్రకటిస్తూ ఉన్నారు. దేవుడు ఎన్ని కార్యాలు, భూమి కంపిస్తూ ఉంది, అందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉన్నారు. సో అట్టి దేవుని కార్యం మనలో మాటలు వింటున్న ప్రతి ఒక్కరిలో కూడా ఇటువంటి పరిశుద్ధాత్మ కార్యములు జరుగును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందున తండ్రి నాయన మీరు ప్రభువా చాచుంచి ఉన్నారు. మీ హస్తము చాచుంచబడి ఉంటుండగా రోగులు స్వస్థపరచబడుతూ ఉన్నారు నాయన. సూచక్రియలు మహత్కార్యాలు జరుగుతూ ఉన్నాయి నాయన. నీ దాసులు బహుధైర్యంగా నీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు నాయన. కూడి ఉన్న స్థలము ప్రభువ వారు ఇంకా ప్రార్థన చేస్తూ ఉంటుండగానే కూడి ఉన్న స్థలము కంపిస్తూ వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడిన వారిగా ఉండి ఉన్నారు. దేవా, నీవు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.